Hi hello, welcome back to our channel friends. Friends, ఈరోజు ఏంటంటే మేము మొన్న జొన్నచేనులో గడ్డి పీకినామని చెప్పినాం కదా, మొత్తం అయిపోలేదు. అయిపోయినందుకు కూలీలు ఎవరు రాలేదు ఫ్రెండ్స్. ఈరోజు మా మామ, నేను, మా అక్క ఉంది, మా అక్క మా అమ్మ కలిసి నలుగురం వీక్తున్నాం ఫ్రెండ్స్. ఎవరు కూలీలు రానందుకు. సార్ చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా వీక్తున్నాము, గడ్డి ఏ విధంగా ఉంది అనేది మీకు మొత్తం మొత్తం వీడియో ద్వారా చూపిస్తాను. చూడండి friends, please like and share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇక గడ్డి ఈ విధంగా ఉంది, ఇక జొన్ననేమో ఈ విధంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక మా మామ గడ్డి వీక్తున్నాడు. హాయ్ చెప్పు మామ ఇక్కడ.
హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. మా మామకి జర చెప్పనీకి రా, సిగ్గుపడుతున్నాడు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా అమ్మ మా అక్క ఇదంతా వీకేసిండ్రు, ఇట్లా ఇల్లు అంతా వీకేసిండ్రు. చూడండి, ఇక గడ్డి ఈ విధంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ గడ్డి అంతా వీకాలి. మా మామ ముందరకు నేను కూడా సాలు పెట్టాలి, నేను వీడియో తీసుకుంటుంటే తిడతాడు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నేను గడ్డి వీకిన తర్వాత మళ్ళీ వీడియో రూపంలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇక లాస్ట్ స్టేజ్లోకి వచ్చినాం, అయిపోయినకి వచ్చింది మొత్తము. మా అమ్మకు పొదసన వీకి పీకి కాళ్ళు లేసలేవంట, మోకాళ్ళు లేసలేవమ్మా? ఎందుకు?
ఏంటంటే ఏమిటి మోకాళ్ళ నొప్పులు.
అరే రే రే, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంట ఫ్రెండ్స్, ఏం చేయాలి చెప్పు. అడవి ఏమో గడ్డి ఏమో అడవిలాగా అయింది. చూడండి ఒకసారి ఇక జొన్నచేను మొత్తానికైతే లాస్ట్కి వచ్చేసినాం పీక్కుటా పీక్కుటా. ఇంకా 2 సార్లు ఉన్నాయి, 2 సార్లు వీకితే ఇప్పుడు టైం 5 అయింది. ఇంకా 10 నిమిషాలు అయితే అయిపోతాయి. ఇంత వీకి ఇంటికి పోలే ఫ్రెండ్స్. ఇక చూడండి, మొన్న పవర్ వీడర్ తోటి కరిగేట కొట్టినాం కదా, నా తుకం కోసం అని కొట్టినాము. ఈ విధంగా నార ఈ విధంగా అయింది. 3 రోజులు అయింది పోసి. అది ఏందో పంది పిల్ల పోయినట్లుంది చూడండి ఫ్రెండ్స్. ఒకసారి 2 లైన్లు అక్కడ పోయింది, ఇక్కడ వచ్చింది మళ్ళీ. కానీ ఏం చేయలేదు, మొత్తానికైతే పెద్ద పంది రాలేదు, తొక్కలేదు అడవి పంది. ఇంకో పక్కల కూడా నార మంచిగానే మొలిచింది. ఇంకా సరిపోదామని చెప్పి జల్లినాం, కానీ ఇది నాకు తెలిసి అదే సరిపోవచ్చు. ఒకవేళ తక్కువ పడితే ఇది వేసుకుంటాం ఫ్రెండ్స్. అది పెద్దగా ఉంది, ఇది చిన్న ఉంది కాబట్టి దీనికి కొద్దిగా ఏరియా చల్లినామంటే తొందరగా వస్తుంది. మొత్తం కరిగేట ఒకటి నాటేయలే. మొత్తం జొన్న చేనులో అయితే గడ్డి విక్కకం అయిపోయింది. మొత్తం కాలు చేతులు కడుక్కోవాలి, కాలు చేతులు కడుక్కొని ఇంటికి పోవాలి ఫ్రెండ్స్. ఆకలి అవుతుంది, తినాలి. చాలా టైం అయింది, వీడికే 7 అవుతుంది టైము. ఇంకా పొద్దుగాల తిన్నా, పొద్దుగాల మార్నింగ్ 10 గంటలకు తిన్నా, ఇప్పటివరకు తినలే ఫ్రెండ్స్. ఇక మళ్ళీ దీనికి సోలార్ ఛార్జ్ చేయలే, ఇప్పుడు ఛార్జ్ చేసి ఆడ బల్బ్ వేసినాం. ఒకసారి చూడండి, ఆ మూలకు బల్బ్ వేయలే. బల్బ్ వేస్తే సోలార్కి ఒక బల్బు పడుతుంది ఫ్రెండ్స్. బల్బ్ వేసి సోలార్ పెట్టిపోవాలి. ఎందుకంటే అది కాక ఇప్పుడు ఏమైందంటే మొత్తం వాతావరణం మొత్తం కూల్ ఉంది ఫ్రెండ్స్, ఎండ లేదు, సోలార్ కూడా సరిగా షాక్ కొడతలేదు. అందుకోసమని పందిపిల్ల మొన్న అడవి పందిపిల్ల వచ్చింది. పెద్దదైతే రాలేదు మా లక్క అనుకుంటా. పెద్దది కూడా వచ్చింటే మొత్తం అరువు చేసి పెడుతుండే. ఒకసారి చూడండి ఇక నార ఏ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే సేఫ్ అయినాం. రాత్రి వచ్చింది. రాత్రి ఒకసారి మళ్ళీ 10 గంటలకు వచ్చి ఒకసారి చూసిపోతాం. ఒకవేళ ఉంటేనేమో సపోర్ట్ చేస్తాం, ఒక మైక్ పెడతాం, మైక్ కూడా ఉంది మా దగ్గర, మైక్ పెడతాం ఫ్రెండ్స్. Okay, thank you.